మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో షుగర్ వ్యాధి నియంత్రణకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోయి చాలా ఇబ్బందికి గురి చేసేటువంటి పరిస్థితిగా తయారైపోయింది. భారతదేశ విషయం మరీ చెప్పనక్కర్లేదు, విపరీతంగా కేసులు పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ యొక్క షుగర్ను నియంత్రించుకునేందుకు మరి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అదేవిధంగా వీటితో పాటు అనేక రకాలైన ఔషధాలు కూడా వాడుకుంటుంటారు. మరి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కూడా వాడుకుంటున్నప్పటికీ కొంతమందిలో వాళ్ళు సరిగా ఇతర జీవన విధానాన్ని పాటించకపోవడం వల్ల, ఆహార విధి విధానాన్ని పాటించడం వల్ల పాటించకపోవడం వల్ల, ఇతర అనేక రకాలైనటువంటి కారణాల వల్ల కూడా ఆ షుగర్ వ్యాధి నియంత్రణలో లేకపోవడం చేత మరిన్ని శక్తివంతమైనటువంటి ఔషధాలు వాడికి తోడు చేయవలసి వస్తుంది. లేకపోతే ఆ ఔషధాల యొక్క డోస్ పెంచవలసినటువంటి అవసరం కూడా ఏర్పడుతుంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరి డోస్ పెంచినప్పటికీ, అదేవిధంగా ఆ యొక్క ఔషధాలకి మరిన్ని ఔషధాలు తోడు చేసినప్పటికీ మరి కొన్ని రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ క్షేమదాయకం ఉండేటువంటి పద్ధతిలో ఆలోచన చేసుకుని మనం ఆ యొక్క షుగర్ వ్యాధిని నియంత్రించుకున్న నియంత్రణలో ఉంచుకోవాలి. అదేవిధంగా ఆ షుగర్ వ్యాధి వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా మనం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు నాలుగు. బాగా నిదానంగా నోట్ చేసుకోండి. ఈ రోజుల్లో చాలామందికి ఎదురయ్యేటువంటి ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి మరి ఈ ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది వాడి చక్కటి ఫలితాలు పొంది ఆ యొక్క సంతోషాన్ని, సంతృప్తిని మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మరి ఆ విషయాన్ని మరి మీకు మనందరికి కూడా తెలియజేయడం జరుగుతుందన్నమాట. దీనికి కరివేపాకు పొడి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. కరివేపాకును తెచ్చుకొని నీళ్ళతో కడిగేసి శుభ్రం చేసేసి బాగా తుడిచి నీళ్ళలో ఆరించేసి బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసి కరివేపాకు పౌడర్ ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా కాకరకాయలు, మంచి ముదిరినటువంటి కాకరకాయలు తెచ్చుకొని కడిగేసి తుడిచి చిప్స్ లాగా తయారు చేసి నీడలో ఎండించేసేసి చూర్ణం తయారు చేసి అదొక యాభై గ్రాములు కాకరకాయ చూర్ణం తీసుకోవాలి. అదేవిధంగా మూడవ పదార్థంగా మెంతులను వేయించేసేసి చూర్ణం చేసి ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. చివరగా దాల్చిన చెక్క చూర్ణం ఒక పది గ్రాములు తీసుకోవాలి. సో మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామా. మొట్టమొదటి పదార్థం కరివేపాకు చూర్ణం యాభై గ్రాములు, కాకరకాయల యొక్క చూర్ణం యాభై గ్రాములు, అట్లే మెంతుల యొక్క చూర్ణం యాభై గ్రాములు, దాల్చిన చెక్క పొడి పది గ్రాములు. ఈ పదార్థాలన్నింటినీ బాగా కలపడం వల్ల చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి షుగర్ వ్యాధిని చాలా చక్కగా నియంత్రించగల ఔషధం రెడీ అయిపోయింది. ఈ ఔషధాన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఆహారం తర్వాత ఒక పది నిమిషాల తర్వాత యాభై మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని యాభై మిల్లీలీటర్ల నీళ్లలో అర టీ స్పూను ఈ యొక్క చూర్ణం కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉండడమే కాకుండా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి ఇతర అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాకుండా ఉండేందుకు ఈ ఔషధంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఉదాహరణకి కరివేపాకులో తీసుకుంటే కరివేపాకులో అనిసిన్ అనేటువంటివి రసాయన పదార్థాలు, ఆల్ఫా టర్పిన్ అనేటువంటి రసాయన పదార్థాలు చాలా బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి అన్నమాట. మీ పదార్థాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ యొక్క కరివేపాకులో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి రసాయన పదార్థాలు మెదడు కణాలు దెబ్బతినకుండా కాపాడేందుకు కూడా కాకరకాయలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ రోజుల్లో చాలా మందిలో మరి షుగర్ వ్యాధి గ్రస్తుల్లో భవిష్యత్తులో మెదడుకు సంబంధించినటువంటి అనేక రకాలైన ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, అంటే ఆల్జీమర్స్ ఇటువంటి సమస్యలు రావడము, అదేవిధంగా పార్కిన్సన్స్ అనేటువంటి సమస్య రావడము, కొంతమందికి పెరాలసిస్ లాంటి సమస్యలు రావడము, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క కరివేపాకు మనం ఈ విధంగా ఉపయోగించుకోవడం వల్ల కలుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ కాకరకాయలో కూడా చాలా అద్భుతమైన రసాయన ఔషధాలు ఈ విసిసిన్ను, చారంటిన్ను ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు కూడా గ్లూకోజ్ అంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి గ్లూకోజ్ను త్వరగా ప్రేవులు పీల్చుకోకుండా ఉండేందుకు, అదేవిధంగా రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజ్ను త్వరగా కణాల్లోకి చేరవేసేందుకు, ఇన్సులిన్ బాగా సక్రమంగా ఉత్పత్తి అయ్యేందుకు ఇలా వివిధ రకాలుగా ఇందులో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అట్లే మెంతులు ఐసోసులిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాన్ని కలిగి ఉంటాయి. అదేవిధంగా చక్కటి ఫైబర్ను కలిగి ఉంటాయి. ఈ యొక్క రసాయన గుణాల వల్ల మెంతులు చక్కగా ఇన్సులిన్ ఉత్పత్తికి సహకరించేందుకు కాకుండా రక్తంలో ఉన్నటువంటి యొక్క చక్కెర శాతం ఏదైతే ఉందో అది త్వరగా కణాల్లోకి వెళ్లేందుకు కూడా ఈ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది. అంటే మెంతులు ఉపయోగపడతాయి అన్నమాట. అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతాయి. ఎప్పుడైతే ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరిగిపోతుందో అప్పుడు రక్తంలో ఉన్నటువంటి చక్కెర శాతం త్వరగా కణాల్లోకి వెళుతుంది కాబట్టి చక్కెర కంట్రోల్ అయ్యేందుకు అవకాశం ఏర్పడుతుంది. దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడ్ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచేందుకే కాకుండా మరి ఆ యొక్క షుగర్ను కూడా బాగా నియంత్రించేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి మనం ఈ నాలుగు పదార్థాలు కలిపి ఔషధంగా ఈ విధంగా మలచుకొని మనం ఉపయోగించుకుంటున్నాం కాబట్టి మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల షుగర్ సమర్థవంతంగా నియంత్రించుకు నియంత్రణలో ఉంచుకోవడమే కాకుండా మరి షుగర్ వల్ల భవిష్యత్తులో ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా మన ఆరోగ్యాన్ని మనం క్షేమదాయకంగా కాపాడుకోవచ్చు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని షుగర్ వ్యాధి నియంత్రణకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.